మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నాకు వందనాలండి. ఒక విషయాన్ని మీతో ఈరోజు చెప్పబోతున్నాను. అదేంటంటే అమెరికాలో జరిగినటువంటి ఒక సంఘటన. ఆ సంఘటన గురించి ఒక అతను మాట్లాడుతూ సుమారుగా ఏడు లక్షల మంది క్రైస్తవ్యాన్ని వదిలి ఏడు లక్షల మంది క్రైస్తవ్యాన్ని వదిలి హిందుత్వ మార్గంలో మతంలోకి వచ్చారంటూ చెప్పుకొచ్చాడు. ఇది ఎంతవరకు నిజం అన్నదాన్ని ఒకసారి మీకు ఒక వీడియో ప్లే చేసి చూపిస్తా, తర్వాత వివరాలు వివరిస్తానండి. ఒకసారి ఆ వీడియో చూసిరండి.
ఒకసారి ఈ వీడియో చూడండి. ఇది అమెరికాలో ఒకటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, సుమారు ఏడు లక్షల మంది ఒకేసారి క్రైస్తవ మతాన్ని వదిలి మన యొక్క హిందూ మతాన్ని స్వీకరించి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఇది ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ కానీ జరగలేదు. నిజంగానే మన హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏందో ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. Really hats off. కానీ మన దేశంలో ఉన్న కొంతమంది గొర్రెలు అది తెలుసుకోకుండా ప్రవర్తిస్తున్నారు. గొర్రెలు తెలుసుకోండి.
అందులో ఆయన చెప్పినటువంటి వీడియో చూశారు. తర్వాత నేను చూపించినటువంటి ఒక ఒరిజినల్ వీడియో కూడా మీరు చూశారు. ఇక్కడ నిజానికి ఇది ఎంత అబద్ధం అన్నది ఇక్కడ అర్థమవుతుందండి. ఏమంటే ఆయన ఆయనకు అవసరమైనటువంటి బిట్టు మాత్రం అలా పెట్టాడు, పోయినటువంటి రథాన్ని అన్నది వాటి కనిపించజేశాడు. ఇది జరిగినటువంటి సంఘటన ఏంటంటే అక్కడక్కడ రథయాత్ర జరుపుకుంటూ వచ్చి ఇది లండన్లో జరిగినటువంటి అంశంగా కూడా అనేకులు వీటి గురించి గూగుల్లో చెక్ చేసినట్లయితే చూపుతున్నారండి. నిజానికి ఒకేసారి ఏడు లక్షల మంది క్రైస్తవ్యాన్ని వదిలి హిందుత్వ మతంలోకి వచ్చారన్నటువంటి దాఖలా ఎక్కడ కూడా లేదు. ఈ యొక్క వాట్సాప్లో మరలా యొక్క సోషల్ మీడియాలో అనేక విధాలుగా ఇలాంటి అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. నిజానికి క్రైస్తవ్యాన్ని వీళ్ళు గొర్రెలు గొర్రెలు అంటున్నారు. ఇది నిజమని నమ్మినటువంటి వారిని ఏమనాలో మీరే చెప్పండి. ఎవరు గొర్రెలు ఎవరు గొర్రెలు కాదు అన్నటువంటిది మీరే నిర్ణయించుకోండి. ఇంకొక దీని గురించి గూగుల్లో ఒక న్యూస్ వచ్చింది. వాటిని కూడా గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఒక విషయం చెప్పారు. దాన్ని మీకు చదువు చూపిస్తాను, స్క్రీన్ మీద వస్తే చూడండి.
ఇక్కడ గమనించండి, నేను గూగుల్లో సెర్చ్ చేసి చూసినట్లయితే ఇలా ఒక న్యూస్ నాకు కనబడింది. వీటిని నేను స్క్రీన్ షాట్గా తీసుకుని చదువుతున్నా చూడండి. ప్రస్తుతం షేర్ అవుతున్న వీడియో లండన్లో జరిగిన రథయాత్రకు సంబంధించింది. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం షేర్ అవుతున్న వీడియో ఎక్కడిదనేది ఖచ్చితంగా తెలియనప్పటికీ ఈ వీడియో ఇస్కాన్ ఇటీవల జూలై రెండు వేల ఇరవై మూడు లండన్లో జరిగిన నిర్వహించిన రథయాత్రకు సంబంధించింది అంటూ పలు సోషల్ మీడియా వినియోగదారులు షేర్ చేస్తున్నారు. బ్రాకెట్లో ఇక్కడ మరియు ఇక్కడ. అయితే అధికారిక సమాచారం ప్రకారం ఇస్కాన్ జూలై రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా పలు నగరాల్లో రథయాత్ర
పలు నగరాలలో రథయాత్ర నిర్వహించింది. అమెరికాలో కూడా రథయాత్ర నిర్వహించింది. చివరిగా అమెరికాలో కూడా ఏడు లక్షల మంది క్రైస్తవ్య మతాన్ని వదిలి హిందూ మతంలోనికి మారారనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఇది న్యూస్ అండి. మీకు అక్కడ వస్తుంది చూడండి. చివరికి అక్కడ న్యూస్ ఇక్కడ గమనించండి. లండన్లో రథయాత్రలో ఎంతమంది పాల్గొన్నారు అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ ఉంది, లండన్ రథయాత్రలో దాదాపు నలభై వేల మంది పాల్గొన్నారు. ఈ ఉత్సవంలో అతిపెద్ద వాటిలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు వివిధ జాతుల నేపథ్యంలో నుండి ప్రజలు దీనిలో పాల్గొంటారు. రథయాత్రలో ప్రజలు సంగీతం, నృత్యం మరియు ఆహారంతో పాలు పంచుకుంటారు. పాల్గొన్న వారి సంఖ్య సుమారు నలభై వేల మంది. ఉత్సవం లండన్ రథయాత్ర యూరోప్లో అతిపెద్ద సాంస్కృతిక మరియు మతపరమైన పండుగలలో ఒకటి. పాల్గొన్న వారి నేపథ్యంలో వివిధ జాతుల మరియు నేపథ్యంలో ఉంటుంది నుండి ప్రజలు అని చెప్పబడింది చూడండి ఇక్కడ. అంటే నిజమెంతో అబద్ధమెంతో మీ కళ్ళ ముందు మీ కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ వివరించబడింది. అబద్ధాన్ని నమ్మి మీరు మోసపోకండి, నిజాన్ని నమ్మి మీరు సత్యవంతులుగా బ్రతకాలని నా మనవి. క్రైస్తవ్యమా మోసపోకు. ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపించాను, లేనిది వాళ్ళు కల్పించి చెప్తున్నారు. ఉన్నది నిజం, అబద్ధమైతే అబద్ధాన్ని నమ్మి మీరు అబద్ధికులుగా బతుకుతారు, నిజాన్ని నమ్మి పరలోక రాజ్యానికి దగ్గర అవుతారు. మీ చేతుల్లో ఉందండి అది.
సరే ప్రియులారా, మీకు ఈ యొక్క వీడియో చూపించాను. మరి అక్కడ ఉన్నటువంటి గూగుల్లో ఉన్నటువంటి దాఖలాలు వాటి చదివి కూడా వినిపించడం జరిగింది. ఎందుకంటే అబద్ధాలు ప్రచారంలో ఉన్నాయి, నిజం వాటికంటే ప్రచారంలో ఉండాలి కదండి. అందుకోసమే నిజాన్ని నిర్భయంగా ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపించబడింది. ఏమండి, బైబిల్ బలాత్కారంతో ఎక్కడ చెప్పబడలేదండి. బైబిల్లో ఒక మాట ఉందండి, యిర్మీయా పుస్తకంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, జీవ మార్గాన్ని మరణ మార్గాన్ని మీ ఎదుట నేను పెట్టుచున్నాను అన్నాడు. ఆయన పెట్టేస్తున్నాడు అంతే. జీవం కావాలో మరణం కావాలో నువ్వు ఎత్తుకో. ఇలాంటి ఆప్షన్లు చాలా ఉన్నాయండి బైబిల్లో. మరణము, జీవము, ఆశీర్వాదం, శాపం, నరకము, పరలోకము, మంచి చెడు, ప్రేమ పగ అన్నది మీ ఎదుట పెట్టాడు. ఆప్షన్ మీదంతే.
మీకు ఏది కావాలో మీకు నచ్చింది మీరు ఎన్నుకోండి. జీవం కావాలంటే ఈ భూమి మీద, పరలోకం కావాలంటే ఈ భూమి మీద మంచిగా బ్రతికి క్రీస్తు కొరకు బ్రతికి పరలోక రాజ్యం చేరుకోండి. వద్దు మా ఇష్టానుసారంగా బ్రతికి మేము నరకానికి వెళ్తామంటే మీ ఇష్టం. వెళ్ళిపోవటం వెళ్ళిపోవడం మీరు ఆశపడుతుంటే వద్దని నేను ఎట్లాగా నా నా వలన అయినంత మట్టుకు ఆపడానికి ట్రై చేస్తా. మీరు వెళ్ళిపోతున్నారంటే బలవంతంగా లాకరాలి కదండి. కనుక మిమ్మల్ని రాకు సత్యంలోకి రావడానికి మిమ్మల్ని ప్రయత్నిస్తున్నాను కానీ అబద్ధంలో చిక్కుకొని పోకుండా అనేది మా వంతు ప్రయత్నమే కానీ అబద్ధాన్ని ప్రచారించి అబద్ధాన్ని చెప్పి నిజమును ఒప్పించేటువంటి తత్వం మాలో లేదు. కనుక క్రైస్తవ్యమ మేలుకో. యేసుక్రీస్తు వారు చెప్పినది ఏంటంటే, పరలోక రాజ్యానికి నువ్వు చేరుకోవాలంటే ఈ భూమి మీద ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో కూడా ఉంది. అలాగనే పరలోక రాజ్యం గురించి చాలా విషయాలు కూడా బైబిల్లో చెప్పబడి ఉన్నాయి. గనక ప్రియులారా, నిజాన్ని మీరు నమ్మండి, అబద్ధాన్ని వదిలిపెట్టి క్రీస్తు కొరకు బ్రతికి స్థిరులను కదలని వారై ఉండాలని, ఎల్లప్పటికీ కూడా ప్రభు రాకడ పర్యంతం కూడా మీరు ఈ భూమి మీద పరిశుద్ధులుగాను నీతివంతులుగాను సత్యవంతులుగాను బ్రతికి దేవునికి క్రీస్తుకి మన ప్రభు యేసుక్రీస్తు వారిని మనం ప్రతిబింబించాల మన ప్రవర్తన ఉండాలని మీరందరూ విశ్వాసంలో ఎదగాలని కోరుకుంటూ అందరికీ సెలవు. నమస్తే.